హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode twenty six. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ను యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి బ్యాగ్ పట్టుకొని డోర్ తీసుకొని బయటకు వచ్చింది మహి. కానీ స్టెప్స్ దిగబోతుంటే ఎవరో వెనుక నుండి తన చెయ్యి పట్టుకున్నారు. ఆ చెయ్యి ఎవరిదో కాదు, దియా చిట్టి చెయ్యి. మహి హృదయం ద్రవించిపోయింది. రివ్వున వెనక్కి తిరిగింది. విచారమైన వదనంతో అమాయకంగా చూస్తున్న దియాను చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. తన ముందరి కాళ్లకు బంధనం వేసినట్టయింది. దియా తన పెదవులను కదిలిస్తూ ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంది. మహి మోకాళ్లపై కూర్చొని ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని, సారీ బంగారం, నేనెక్కడికి వెళ్ళను అని అనేలోపే వెళ్ళకు అతి కష్టంగా పలికింది దియా. తన ముద్దు పలుకులు వినగానే ఆశ్చర్యం ఆనందంతో మహి మొహం వెలిగిపోయింది. దియా మాట్లాడడం వినడం ఇదే మొదటిసారి. మహి మనసు కరిగిపోయింది. తీవ్ర భావోద్వేగంతో ఉప్పొంగింది. సంతోషంతో దియాను హత్తుకుంది. నా కూతురు మాట్లాడింది అని దియా మొహం నిండా ముద్దుల వర్షం కురిపించి ఎమోషనల్ అవుతూ, చిట్టి తల్లి, నువ్విప్పుడు మాట్లాడావు, ఏమన్నావు, మళ్ళీ ఒకసారి మాట్లాడు అని అంటూ తన బ్యాగ్ను అక్కడే వదిలి దియాను ఆమె గదికి తీసుకెళ్ళింది. నేనుండడానికి నువ్వు ఒక రీజన్ ఇచ్చావు. I love you so much. నువ్వు మాట్లాడతావని నాకు ఖచ్చితంగా తెలుసు. నీ గొంతు వినాలని నేను ఎంతగానో ఎదురుచూస్తున్నాను. నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని అంటూ దియాను కౌగిలించుకుంది. దియా తనని గట్టిగా పట్టుకుంది. మహి రుద్ర సంభాషణను పైనుండి దియా విన్నది. చిన్న వయసులోనే తన తల్లిదండ్రులను కోల్పోయి ఎంతో కుంగిపోయిన ఆ చిట్టి ప్రాణం ఇప్పుడు తల్లిలాంటి మహి కూడా తనని వదిలి వెళ్ళిపోతుంది అంటే అల్లాడిపోయింది. మహి వెళ్ళిపోతుందేమో అన్న భయంతో బెంగతో ఆమెకు ఎంతకీ నిద్ర పట్టలేదు. డోర్ తీసుకుని తన చిట్టి చైర్లో కూర్చుని ఉంది. అప్పుడే మహి తన గది ముందు నుండి బ్యాగ్తో వెళ్ళడం చూసి వెనకాల వచ్చి ఆపేసింది. మహి వెళ్ళను అని చెప్పాక గాని దియా చిట్టి మనసు కుదుట పడలేదు. తల్లిలాంటి మహి వెచ్చని ఒడిలో ప్రశాంతంగా నిద్రపోయింది. మహి రుద్ర కలిసి ఉండడానికి మళ్ళీ కారణమైంది దియా. నిద్రపోయిన దియాను పడుకోబెట్టి తన పక్కన పడుకుని ప్రేమగా తల నిమురుతూ ఉంది మహి. ఈరోజు మీ మామ నేను ఫస్ట్ టైం డేట్కి వెళ్ళామని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఆ హ్యాపీనెస్ ఎంతోసేపు నిలవలేదు. మీ మామ నాకు ఊహించని పెద్ద షాక్ ఇచ్చాడు. ఆ బాధలో కోపంలో వెళ్ళాలి అనుకున్నాను, కానీ నిన్నొదిలి నేనెక్కడుంటానమ్మా? ఒకవేళ వెళ్ళినా పొద్దున్నే నీకోసం తిరిగొచ్చేదాన్ని.
నీకోసమే మీ మామను పెళ్లి చేసుకున్నా. మీ మామ ఎలాంటి వాడైనా సరే నీకోసం ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతాను. కానీ మీ మామంటే నాకు ఇష్టమే. ఎంత మంచి లైఫ్ ఊహించుకున్న తనతో. కానీ నాకు తెలిసిన రుద్ర అబద్ధమని తెలిసి తట్టుకోలేకపోతున్నాను అని నిద్రలో ఉన్న దియాకి తన బాధను చెప్తూ మనసులో భారాన్ని తగ్గించుకుని ప్రయత్నం చేస్తుంది. కాసేపటికి నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ రుద్ర నిద్రలేచి చూసేసరికి బెడ్ మీద మహి కనిపించలేదు. వెంటనే డోర్ తీసుకుని బయటికి వచ్చేసరికి దియా గది బయట మహి బ్యాగ్ కనిపించింది. దియా గదికి వెళ్ళి చూశాడు. దియాను హత్తుకుని మహి నిద్రపోతుంది. రుద్ర మనసుకు ప్రశాంతత కలిగింది. చిన్నగా నవ్వుకుని రిలీఫ్గా బ్రీత్ తీసుకుని తన గదిలోకి వచ్చి పడుకున్నాడు. మెలకువ వచ్చి కళ్ళు తెరిచి దియా వైపు చూసిన మహికి వెళ్ళకు రాత్రి దియా అన్న బుజ్జి మాటలు గుర్తుకొచ్చింది. రుద్రకి ఈ విషయం తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ నేను అతనితో మాట్లాడను. కానీ చెప్పకుండా ఉంటే ఎలా? దియా అతని మేనకోడలు, అతనికి తెలుసుకునే రైట్ ఉంది అని ఆ హ్యాపీ న్యూస్ షేర్ చేయడానికి రుద్ర కోసం గదిలోకి పరిగెత్తింది. కానీ రుద్ర అక్కడ లేడు. జిమ్లో ఉంటాడని వెనక్కి తిరిగి జిమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టింది. కానీ లోపల లౌడ్ మ్యూజిక్ ఉండడంతో రుద్రకి వినిపించలేదు. మహికి లోపలికి వెళ్ళాలి అంటే బిడియంగా ఉంది. రెండుసార్లు వెళ్ళినప్పుడు అతని అల్లరి చేష్టలు గుర్తొచ్చి బుగ్గల్లో సిగ్గు చేరింది. వెంటనే తనని తాను నిలువరించుకుంది. రుద్ర వచ్చే వరకు బయట వెయిట్ చేయాలి అనుకుని అక్కడున్న చైర్లో కూర్చుంది. కాసేపటికి రుద్ర బయటకొచ్చాడు. మహి వెంటనే లేచి నిలబడి అతని వైపు ఒకసారి చూసి మొహం పక్కకి తిప్పుకుంది. రుద్ర ఆమె ఎదురుగా నిలబడుతూ, నువ్వు నాకు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా చెప్పు అని అడిగాడు. మహి తల తిప్పి చూసి, నేను నీకు ఏదైనా చెప్పాలనుకుంటున్నానని నీకెలా తెలుసు అని అడిగింది. నీ మోహం చూడగానే నువ్వు నాకేదో చెప్పాలనుకుంటున్నావని నాకు అర్థమైంది, చెప్పు. దియా నిన్న రాత్రి నాతో మాట్లాడింది. నువ్వు కలలు కంటున్నట్లున్నావు. మహి మాటలను రుద్ర నమ్మలేకపోయాడు. దియా నిజంగా నాతో మాట్లాడింది. నిన్ననేది ఒక కల అయితే బావుండు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నీ గురించి నాకు తెలిసిన విషయం నేను మర్చిపోవాలనుకుంటున్నాను. కానీ అదంతా నిజమే. దియా నిన్న నన్ను వెళ్లకుండా ఆపింది. సంతోషంతో రుద్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. అంతలోని తను మళ్ళీ పారిపోవాలి అనుకున్నది గుర్తుకొచ్చి చిరుకోపంగా మహి వైపు చూశాడు. సో నిన్న నువ్వు మళ్ళీ తప్పించుకోవడానికి ప్రయత్నించావన్నమాట. మహి చేయి పట్టుకుని కారిడార్ గోడకు ఆనించి దగ్గరగా వచ్చాడు. నీకు చాలా ధైర్యం ఉంది. నువ్విక్కడ నుండి ఎక్కడికి వెళ్ళలేవని నేను చెప్పాను. అయినా ఎందుకు మళ్ళీ మళ్ళీ పారిపోవడానికి ప్రయత్నిస్తున్నావు? ఏం చేస్తున్నావు? నేను దియా గురించి చెప్పడానికి వచ్చాను.
ఇంత మార్నింగే గుడ్ న్యూస్ చెప్పడం వల్ల నువ్వు నిజంగా నా బ్యాడ్ మూడ్ని బెటర్ చేశావు. I'm so happy. తన గొంతు వినాలని నేను చాలా కాలంగా కోరుకుంటున్నాను. త్వరలోనే మళ్ళీ మాట్లాడుతుందని ఆశిస్తున్నాను. Thanks, నీ వల్లే ఇది పాసిబుల్ అయింది అన్నాడు. ఇప్పుడు నన్ను వెళ్ళనిస్తావా? నాకు చాలా పనుంది. దియా కూడా లేచుంటుంది అంది మహి తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. రుద్ర తన దగ్గరికి రావడం ఆమెకు ఇష్టం లేదు. అతను దగ్గరికొస్తే అతని పట్ల తనకున్న ప్రేమను ఆమె అణుచుకోలేకపోతుంది. ఎంత వద్దన్నా హార్ట్ తన మాట వినకుండా వేగంగా కొట్టుకుంటూనే ఉంది. రుద్ర చేయి వదిలేయగానే వేగంగా అక్కడి నుండి దియా గదికి పరిగెత్తింది. దియాను రెడీ చేసి కిందకి తీసుకెళ్లేసరికి రుద్ర రెడీ అయిపోయి కిందకొచ్చాడు. దియాను మహి చేతిలో నుండి తీసుకుంటూ మహి వైపు చూశాడు. నైట్ ఏడవడం వల్ల మొహమంతా పాలిపోయింది. గజిబిజిగా ఉన్న హెయిర్ బన్ నుండి జుట్టు విడిపోయి గాలికి ఊగుతూ ఉంది. డ్రెస్ ముడతలు పడి ఉంది. అయినా గజిబిజిగా కనిపించే రూపం కూడా రుద్రకి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. దియాను ఇంతగా చూసుకునే ఇంత మంచి అమ్మాయి తనకి దొరుకుతుందని అతను ఎప్పుడూ అనుకోలేదు. మహిపై అతని ప్రేమ రోజురోజుకి పెరుగుతూనే ఉంది. బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఆఫీస్కి బయలుదేరాడు. కానీ అతని మనసంతా మహి దగ్గరే ఉంది. రుద్ర ఆఫీస్కి వెళ్ళగానే క్యాబిన్లోకి వచ్చాడు విశాల్. Good morning sir, miss Avanti conference రూమ్లో వెయిట్ చేస్తుంది. నాలుగు రోజుల నుండి మీకు చాలాసార్లు కాల్ చేశానని మీరు రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పింది. అందుకే ఈరోజు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చింది అని చెప్పాడు విశాల్. ఓకే, నేను ఆఫీస్లో లేనని న్యూయార్క్ వెళ్ళానని తనకి చెప్పావా? అలా చేస్తే ఇప్పుడు నా నుండి నువ్వు తప్పించుకోలేవు అని కోపంగా అన్నాడు రుద్ర. నేను చెప్పలేదు సార్, మీరు ఇచ్చిన ఆర్డర్ పాటించకుండా నేను ఎప్పుడైనా ఉన్నానే సార్. అది ఆ మాత్రం భయం ఉండాలి. లేచి కాన్ఫరెన్స్ రూమ్ వైపు నడిచాడు రుద్ర. ఎప్పటిలాగే అవంతి రుద్రకి చాలా దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అది అతనికి అన్కంఫర్టబుల్గా అనిపించింది. రుద్రాంశ్, నేను ఈరోజు మీ మాట వినను. మీరు నేను ఈ నైట్ మా ఇంట్లో డిన్నర్ చేస్తున్నాం. This is final. ఈ ప్రాజెక్ట్ ముందుకు సాగాలని నేను ఎదురు చూస్తున్నాను. కానీ మీరు నాకు టైం ఇవ్వడం లేదు అంది. ప్రాజెక్ట్ అనేసరికి ఒప్పుకోక తప్పలేదు రుద్రకి. ఓకే అన్నాడు. అవంతి ఆనందానికి అవధులేవు. Thank you నవ్వుతూ రుద్రను హక్ చేసుకుంది. రుద్ర ఆమె భుజాలు పట్టి దూరం జరిపి ఓకే బాయ్ then ఫార్మల్గా షేక్ హ్యాండ్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళాడు. అవంతి హ్యాపీగా వెళ్ళిపోయింది. రుద్ర తన చైర్లో కూర్చొని సరస్వతికి కాల్ చేశాడు. ఆంటీ, నైట్ నా కోసం డిన్నర్ ప్రిపేర్ చేయకండి. నేను మీ అవంతి ఇంటికి డిన్నర్కి వెళ్తున్నాను. రావడం లేట్ అవుతుంది. ఈ విషయం మైకకి చెప్పండి అని ఫోన్ కట్ చేసి చిన్నగా నవ్వుకున్నాడు. తాను అవంతితో డిన్నర్కి వెళ్తున్నానని మైకి తెలిస్తే వెంటనే రెస్పాండ్ అవుతుందని అతనికి తెలుసు. జెలసీతో మండిపోతుంది. తనలోని ఫీలింగ్స్ అన్నీ తెలియకుండానే బయటకు వస్తాయి. ఆలోచనకి నవ్వుకున్నాడు రుద్ర.
దియాకు స్టడీస్లో హెల్ప్ చేయడంలో బిజీగా ఉన్న మహి సరస్వతి పిలుపుకి తన వైపు చూసింది. అమ్మ మహిక, రుద్రాంశ్ బాబు నుండి ఫోన్ వచ్చింది. ఈరోజు అవంతి ఇంట్లో భోజనం చేయబోతున్నానని కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పాడు అని చెప్పి సరస్వతి వెళ్ళిపోయింది. మహి మొహం ఒక్కసారిగా మాడిపోయింది. ఆ మాహిలేడి అవంతి ఇంటికి డిన్నర్కి వెళ్తున్నాడా? దానికి రుద్ర అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. నా ముందే రుద్రకి సైడ్ కొట్టింది. అసలు రుద్ర వెళ్ళడానికి ఎలా ఒప్పుకున్నాడు? అతను పెళ్లి చేసుకున్నాడని మర్చిపోయాడా? కోపంగా అనుకుంటూ వెంటనే రుద్రకి ఫోన్ చేస్తుంది. కానీ కాల్ మోగగానే ఏదోలా అనిపించి కాల్ డిస్కనెక్ట్ చేస్తుంది. ఆమె మనసు మనసులో లేదు. అవంతి ఇంట్లో రుద్ర అవంతి ఒంటరిగా ఉండడం గురించి ఆలోచిస్తుంటే ఆమెకు కలవరంగా ఉంది. అవంతి హాట్ డ్రెస్ వేసుకుని మత్తుగా చూస్తూ రుద్రను టెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నట్టు, రుద్ర కూడా తనని హక్ చేసుకుని కిస్ చేసుకున్నట్లు ఊహించుకుని నో అని గట్టిగా అరిచింది. స్లేట్పై జీ లెటర్ ప్రాక్టీస్ చేస్తున్న దియా ఉలిక్కిపడి చూసింది. బల్లి దియా, బల్లి, ఏం లేదు, నువ్వు ప్రాక్టీస్ చేయి అని తన వెన్ను తడుతూ చెప్పి, బాబోయ్ ఇలా ఆలోచిస్తున్నానేంటి అని మనసులో అనుకుంటూ గట్టిగా తల విదిలించింది. రుద్ర అలా ఎలా ఓకే అన్నాడు? మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది తనకి. ఇక భరించలేక ఫోన్ తీసుకుని రుద్రకి మళ్ళీ కాల్ చేసింది. మహి నుండి కాల్ రావడం చూసి రుద్ర పెదాలపై చిరునవ్వు చేరింది. వెంటనే లిఫ్ట్ చేశాడు. నైట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది మహి సూటిగా. నేను ఎక్కడికి వెళ్తున్నానో సరస్వతి ఆంటీ నీకు చెప్పుంటుంది కదా. హా చెప్పింది. నువ్వు అక్కడికెందుకు వెళ్తున్నావు? ఇది బిజినెస్ డిన్నర్, నేను వెళ్ళాలి కూల్గా బదిలిచ్చాడు రుద్ర. ఇంట్లో ఏ బిజినెస్ డిన్నర్లు జరుగుతాయి? మహి స్వరంలో ఫ్రస్ట్రేషన్ స్పష్టంగా తొణికిసలాడింది. రుద్ర లోలోపల నవ్వుకుంటూ, బిజినెస్ డిన్నర్ గురించి నీకేం తెలుసు అన్నాడు. ఆ అమ్మాయి అసలే వింతగా ఉంది. నువ్వు ఆమెను తన ఇంట్లో మీట్ అవ్వకూడదు. నా గురించి నువ్వు ఎందుకంతగా వరి అవుతున్నావు? నేను మగాణ్ణి, తను నాకు ఏ హామ్ చేయదు. కరెక్టే, కానీ నువ్వు నా భర్తవి. నా భర్త ఒక అమ్మాయిని తన ఇంట్లో ఒంటరిగా మీట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. తప్పక మీట్ అవ్వాలి అంటే నేను నీతో వస్తాను. మహి దారిలోకి వస్తున్నందుకు చిన్నగా నవ్వుకున్న రుద్ర, నువ్వు నన్ను వదిలేయబోతున్నావు కదా, అలాంటిది ఇప్పుడు నా భార్యగా నీ హక్కులను ఎందుకు క్లెయిమ్ చేసుకుంటున్నావు అని అడిగాడు. నేను వెళ్ళేటప్పుడు దాని గురించి మాట్లాడు, నేనిప్పుడు ఇక్కడే ఉన్నాను అండ్ ఈ నైట్ మీతో డిన్నర్కి వస్తున్నాను అంతే అని ఫోన్ కట్ చేసింది మహి. రుద్ర తన నవ్వుని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. అప్పటిదాకా బిగబట్టిన నవ్వుకి స్వేచ్ఛనిస్తూ గట్టిగా నవ్వేశాడు. అప్పుడే మీటింగ్ గురించి చెప్పడానికి లోపలికొచ్చిన విశాల్ రుద్రను వింతగా చూశాడు. రుద్ర ఇలా మనసారా నవ్వడం తను మొదటిసారి చూడడం హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికొచ్చాడు. చెప్పు విశాల్. రుద్ర తన పనిలో బిజీ అయ్యాడు. సాయంత్రం అయింది. మహి అందంగా రెడీ అయి రుద్ర ఫోన్ కోసం హాల్లో ఎదురుచూస్తుంది. తన ఎదురు చూపులకు తెరదించుతూ చివరికి డోర్బెల్ మోగింది. మహి రుద్రనే కావచ్చు అనుకుంటూ తొందరపడి డోర్ ఓపెన్ చేసింది.
కానీ ఎదురుగా రుద్రలేడు, విశాలున్నాడు. మహిని తీసుకురావడానికి రుద్ర పంపించాడు. మేడం రండి, మిమ్మల్ని తీసుకురావడానికి రుద్రన్ సార్ అని పంపించాడు అని చెప్పాడు. అతనెందుకు రాలేదు అని అడిగింది మహి. ఆఫీస్లో ఇంకా టూ మీటింగ్స్ ఉన్నాయి మేడం, వాటికి చాలా టైం పడుతుంది, అందుకే మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి నన్ను పంపారు. మీరు రెడీగా ఉంటే వెళ్దామా? హా ఓకే అని చెప్పి సరస్వతికి దియాను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి విశాల్తో పాటు వెళ్ళి కారులో కూర్చుంది. మహి ఉన్న కార్ మిడిల్లో ఉంటే ముందొక కార్ వెనుకొక కారు ఉన్నాయి. ప్రతి దాంట్లో ఇద్దరు బాడీగార్డ్స్ ఉన్నారు. మహి ఆశ్చర్యంగా చూసింది. నిన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల సెక్యూరిటీ పెంచాడని ఆమెకు అర్థమై సైలెంట్గా విండోలో నుండి చూస్తూ ఉంది. ఆఫీస్ ముందు కార్ ఆపాడు విశాల్. మహి తన ఇంటర్వ్యూ రుద్ర ఇంట్లో అవడంతో ఆఫీస్ను చూడ్డం ఇదే మొదటిసారి. విలాసవంతమైన ఆఫీస్ బిల్డింగ్ని చూసి ముగ్ధురాలైంది మహి. లోపలికి వెళ్ళాలంటే కాస్త బిడియంగా అనిపించింది. ఉఫ్ అని బ్రీత్ బయటికి వదిలి సన్నని చిరునవ్వుతో కాన్ఫిడెంట్గా లోపలికి నడిచింది. తన లోపలికి ఎంటర్ అవ్వగానే ఆఫీస్ స్టాఫ్ అంతా లేచి నిలబడి గుడ్ ఈవినింగ్ మేడం అంటూ తనని గ్రీట్ చేశారు. తను రుద్రాంశ్ భార్య అని అందరికీ తెలుసు. పెళ్లి రోజు మీడియాలో వారి ఫోటోలను చూశారు. అందరూ ఆమెను ఇలా పలకరించడం వింతగా అనిపించింది మహికి. కానీ ఇప్పుడు ఆమె రుద్ర భార్య కావడంతో దానికి అలవాటు పడాల్సొచ్చింది. చిన్న స్మైల్తో వాళ్ళకి తిరిగి గ్రీట్ చేస్తూ లోపలికి అడుగులు వేసింది. మోకాళ్ళ కింద వరకు ఉన్న బ్యూటిఫుల్ బ్లాక్ ఫ్రాక్ వేసుకుంది. బ్లాక్ కలర్ డ్రెస్లు ఆమె మేని ఛాయ మరింత బ్రైట్గా షైన్ అవుతూ సింపుల్ మేకప్తో అందంగా ఎలిగెంట్గా కనిపిస్తుంది. రుద్ర క్యాబిన్ దగ్గరికి రాగానే విశాల్ డోర్ ఓపెన్ చేసి వెళ్ళండి మేడం అని చెప్పి వెనుదిరిగాడు. మహి లోపలికి చూస్తూ అడుగు లోపల పెట్టింది. అప్పటికి సీసీటీవీలో మహి క్యాబిన్ దగ్గరికి రావడం చూసి డోర్ దగ్గర నిలబడి వెయిట్ చేస్తున్న రుద్ర మహి క్యాబిన్ లోపలికి అడుగు పెట్టగానే రుద్ర ఆమె చేయి పట్టుకుని లాగి డోర్ క్లోజ్ చేశాడు. రుద్ర తనని సడన్గా దగ్గరికి లాక్కోవడంతో మహి భయపడిపోయి కళ్ళు మూసుకుంది. ఆమెను చూడగానే రుద్ర గుండె వేగంగా కొట్టుకున్నట్టు అనిపించింది. ఈ అమ్మాయి రోజు రోజుకి మరింత అందంగా ఎలా కనిపిస్తుంది అని అతను ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాడు. రుద్ర తన పెదాలను మహి చెవి దగ్గరికి తీసుకువెళ్ళి, నువ్విలా జెలస్ ఫీల్ అవ్వడం చూస్తుంటే నాకు నీపై ఇంకా ప్రేమ ఎక్కువవుతుంది అన్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహి రుద్రల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అవంతి ఇంట్లో డిన్నర్ పార్టీ ఎలా జరగబోతుంది? రుద్ర గతమేంటి? మహి రుద్ర ప్రేమను అర్థం చేసుకుని అతనికి దగ్గరవనుందా? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే అందమైన రొమాంటిక్ సీన్లతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.